జమిలీ ఎన్నికలు కొంతమంది నాయకుల్ని తొందర పెడుతున్నాయి. కొంతమంది నాయకులు తమ ఉన్న పార్టీ జెండా పీకేస్తున్నారు. తమకు ఆ పార్టీల యొక్క మనుగడ ఉండదు, కొనసాగలేము అనుకున్న వాళ్ళు అక్కడ పీకేసి వేరే పార్టీలో జెండా పాతేయడానికి రెడీ అయిపోతున్నారు. ఒక రకంగా జమిలీ ఎన్నికలకు సిద్ధపడుతూనే పరుగులు పెడుతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తును చక్కదిద్దుకునేందుకు ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేస్తున్నారు. వైసీపీలో అవంతి శ్రీనివాస్ రాజీనామా చేసిన, గ్రంధి శ్రీనివాస్ రాజీనామా చేసిన, ఎందుకంటే ఇంకా నిజంగా రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వచ్చేస్తే అప్పటికప్పుడు పార్టీ మారాలి అంటే అప్పుడు ముందు ప్లేసు ఉండదు, ఆ పార్టీలో స్పేసు ఉండదు. ఖచ్చితంగా వీళ్ళకి ప్లేస్ ఉండాలి ముందు, పార్టీలో అక్కడ స్పేస్ ఉండాలి. ఆ రెండు లేకపోతే రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు వచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళు అయోమయం చూపులు చూడాలి తప్ప అంతకు మించి ఏమి ఉండదు. అందుకని ముందే ఏదో అంటారు చూడండి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఇప్పుడే రెడీ అయిపోతున్నారు ఈ నేపథ్యంలో. ఎందుకంటే రెండు అంశాలు ప్రధానంగా జమిలీ ఎన్నికలకు ముందే రెండు వేల ఇరవై నాటికి పార్లమెంటు సీట్ల పునర్వ్యవస్థీకరణ ఉంటుంది. అలాగే ఏపీలో నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. నూట డెబ్బై ఐదు సీట్లు కాస్త రెండు వందల ఇరవై ఐదు సీట్లు అవుతాయి. అలాగే పదో ఎన్నో ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు స్థానాలు కూడా పెరుగుతాయి ఖచ్చితంగా. పెరిగినప్పుడు ముందుగా అక్కడ ఖర్చు వేసి పెట్టుకోవాలి, ఈ వీళ్ళ ఆలోచన అది. అలాగే మహిళా బిల్లు ఒకటి ఉంది, మహిళా రిజర్వేషన్ బిల్లుగా మహిళలకు కూడా అవకాశాలు దక్కుతాయి. ఇవన్నీ జమిలీ ఎన్నికలకు ముందు జరుగుతాయి. వాటి ద్వారా వచ్చే రాజకీయ అవకాశాలను ఒడిసి పట్టుకోవాలి అంటే ముందు మొత్తం ప్రిపేర్గా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు అదే చేస్తున్నాయి. అందుకే అవంతి శ్రీనివాస్ ఇమీడియట్గా రాజీనామా చేసినా, గ్రంధి శ్రీనివాస్ రాజీనామా చేసినా వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు ఏ పార్టీలో వాళ్ళకి బెత్తలు కన్ఫర్మ్ అవుతాయో, రేపొద్దున్న కొత్తగా ఎక్కడ నియోజకవర్గాలు ఏర్పడతాయి, ఎంపీ స్థానం నుంచి వెళ్ళాలా, ఎమ్మెల్యే స్థానం నుంచి వెళ్ళాలా, దీనికైతే సిద్ధపడుతున్నారట. మొత్తానికి జమిలీ ఎన్నికలు పార్టీలనే కాదు, పార్టీలో ఉన్న నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేలు కూడా పరుగులు పెట్టిస్తున్నాయి. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే దిశగా వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడానికి ఇప్పుడు ఈ ఏడాది ఇంకా రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది అనుకోండి, ఇరవై ఐదు సంవత్సరం మాత్రమే ఒక కీలకం కాబోతుంది వాళ్ళందరికీ.